శరన్నవరాత్రులు గతంలో ఏ రకంగా జరిగినాయి ఎవరినైనా ఎప్పుడైనా ప్రోటోకాల్ పరంగా ఎక్కడైనా ఆపడం జరిగిందా ఒకసారి విశ్లేషించుకుంటే ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం అనేది అర్థమవుతుంది విజయవాడ నగర్ మేయరు ప్రథమ పౌర్రాలు అంటారు మినిమం కామన్ సెన్స్ కూడా లేకుండా ప్రోటోకాల్ వెహికల్కి ఏంటి స్టిక్కర్ లేదని చెప్పి కింద దగ్గర నుంచి ఆపుతూనే ఉన్నారు ఎక్కడ పడితే అక్కడ నేను మేయర్ని నేను మేయర్ని కార్కో పెద్ద బోర్డు ఉంది మేయర్ అని ఈరోజు నగరపాలక సంస్థ లేకుండా నగరపాలక సంస్థ సహాయ సహకారాలు లేకుండా విజయవాడలోన భవానీ దీక్షలు కానీ శరణ నవరాత్రులు కానీ నిర్వహించగలరా కార్పొరేషన్ పరు తరఫున శానిటేషన్ వర్కర్ని పద్నాలుగు వందల మందిని ఈరోజు ఈ దసరా నవరాత్రుల కోసం ఇవ్వటం జరిగింది అలాగే ప్రతి ఒక్క విషయంలోన గవర్నమెంట్కి అనుకూలంగా ఈరోజు దస దసరా నవరాత్రులు ప్రశాంతంగా జరగాలి ప్రజలందరూ ఆనందంగా అమ్మవారి దర్శనం చేసుకోవాలని ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు నగరపాలక సంస్థలో ప్రతి ఒక్క దాన్ని మేము ఓకే చేస్తూ అటు గవర్నమెంట్కి కానీ ఇటు ప్రజలకు కానీ అన్ని రకాలుగా సహకారం అందించాలన్న ఒక ఉద్దేశంతో విజయవాడ నగరపాలక సంస్థ అన్ని రకాల వాళ్ళకి ఏదైతే మమ్మల్ని కార్పొరేషన్లో మమ్మల్ని అడుగుతున్నారు పర్మిషన్లో ప్రతి ఒక్క పర్మిషను మేము ఇవ్వడం జరిగింది కౌన్సిల్ ద్వారా ఈరోజు ఇన్ని రకాలుగా మేము వాళ్ళకి సహకరిస్తుంటే ఒక బీసీ మహిళని ఒక మేయర్ని నేను అడుగడుగున అడుగడుగున నేను మేయర్ని నేను మేయర్ని నాకు ప్రోటోకాల్ ఉందని నేను ఎందుకు చెప్పుకోవాలి ప్రథం పౌరురాలు అని చెప్తారు ఇదేనా ఇచ్చే గౌరవం నేను అడుగుతున్నాను అక్కడ ఎక్కడ చూసినా పోలీసులు ఆపేస్తారు మీకు ఎక్కడ చూసినా మాది డ్యూటీ అంటారు ఒక ఒక బ్యాడ్ ఒకటి మెళ్ళ వేసుకుంటున్నారు కేఆర్ కోడ్ అన్నారు సరే మీరు ఏది పెడితే ఏ సిస్టమ్ పెడితే ఆ సిస్టమే ఫా ఫాలో అవుతామన్నాం రెండింటి నుంచి నాలుగింటి వరకు దర్శనం మార్నింగ్ ఇంటి నుంచి పదింటి వరకే విఐపి దర్శనం అంటే ఆ టైమింగ్లోనే వస్తున్నాం ఆ టైమింగ్ దాటి కూడా మేము ఏ టైం పడితే ఆ టైం రావటం లేదు ఎవరిని డిస్టర్బ్ చేయటం లేదు కానీ ఇచ్చిన టైంకే ఇచ్చిన ప్రోటోకాల్కే మేము వస్తుంటే ఇటు కలెక్టర్ గారిని అటు మా పిఎంసీ కమిషనర్ని అడిగితే మీకు మేయర్ బోర్డు ఉందమ్మా మీకు ప్రోటోకాల్ ఉంటుందమ్మా మీకెందుకమ్మా స్టిక్కర్స్ మీకేం అవసరం లేదు మీరు మీ కారు వేసుకుని వెళ్ళండి మిమ్మల్ని ఎవరు ఆపేదే లేదు అని చెప్పారు ఈరోజు ప్రతిరోజు ప్రతి దగ్గర నేను చెప్పుకోవాల్సి వస్తుంది నేను మేయర్ నేను ప్రోటో ప్రోటోకాల్ ఉంది అని ఎందుకు చెప్పుకోవాలి ఇదేనా ఇచ్చే గౌరవం మీరు ఇలాగేనా చేసేది ఇదైతే మాత్రం నేను ఊరుకునేది లేదు ప్రోటోకాల్ పాటించాలి ప్రోటోకాల్ పాటించకుండా మా ఇష్టము మా గవర్నమెంట్ అని అంటే మాత్రం ఊరుకునే పరిస్థితి లేదు ఒక బీసీ మహిళగా నేను చాలా ఆవేదన చెందాను ఈరోజు దానికి తగ్గ ఫలితం అన్నది అనుభవిస్తారని తెలియజేస్తున్నాను